ఆగస్టు పదిహేనున అన్నా క్యాంటీన్లు ప్రారంభించేందుకు కేబినెట్ నిర్ణయించిందని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారు. ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని, త్వరలోనే మహిళలకు ఉచిత బస్ ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని తెలిపారు.
లక్షలాది మంది పేదల యొక్క కడుపు నింపే అన్నా క్యాంటీన్ల యొక్క పునర్ప్రారంభం గురించే ఇక్కడ కేబినెట్ ఈరోజు చర్చ జరిగింది. అది కూడా అతి త్వరలోనే ఆగస్టు పదహైదవ దినమున పేదవాళ్లకు కడుపు నిండా భోజనం పెట్టే పథకాన్ని ముందు కంటే మెరుగ్గా ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టేదానికి మా కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఉచిత ప్రయాణం అనేది మహిళలకు మా ఆర్టీసీ డిపార్ట్మెంట్ అయితేనే, ట్రాన్స్పోర్ట్ అయితేనే, మా అధికారులు అయితే మన పక్కలున్న మూడు రాష్ట్రాల్లో పర్యటించడం జరిగింది. ఆ రాష్ట్రాల్లో ఉన్న నిబంధనలు, అక్కడ అమలవుతున్న సిస్టమ్ చూసి అంతకంటే మెరుగ్గా ఏర్పాటు చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. చేది నూటికి నూరు పర్సెంట్ ట్రాన్స్పరెన్సీగా ప్రజలకు అందే విధంగా చేయాలి కాబట్టి వన్ బై వన్ కార్యక్రమాలు ఏదైతే మేనిఫెస్టోలో మేము చెప్పాం జరుగుతూ ఉన్నాయి. దానిలో మూడు సిలిండర్లు అయితేనే ఈ ఉచిత బస్సు అవన్నీ ఇంకా ఉన్నాయి కాబట్టి అతి త్వరలోనే ఇంప్లిమెంట్ అవుతాయి. గత ప్రభుత్వంలోనే ఎన్నికలకు ముందే ఈ రాష్ట్రానికి పొరుగు రాష్ట్రాలకు ఉన్న చెక్ పోస్టులని ఎత్తేయడం జరిగింది. చాలా మంది మమ్మల్ని క్వశ్చన్ అడగడంతో మేము కూడా మా అధికారులతో చర్చిస్తున్నాం. ఈ చెక్ పోస్టుల వల్ల సేఫ్టీ మెజర్స్ ఏమన్నా మనకు దెబ్బతింటాయా, అలాగే ఆర్థికంగా ఏమన్నా లోటు ఉంటుందా అని బేరీజు వేసుకుంటున్నాం. అతి త్వరలోనే దీని మీద కూడా విధానాన్ని రూపకల్పన చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం, రవాణా శాఖ సిద్ధంగా ఉంది.